హలో అండి, రైతు సోదరులకు అందరికీ నమస్తే. ఇవాళ వచ్చేసి నేను ఈ స్ప్రే పంప్ గురించి మీ ముందుకు వచ్చా చెప్పడానికి. ఈ స్ప్రే పంప్ మేము ఇవాళ డెలివరీ ఇచ్చామన్నమాట. సో ఇది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ లీటర్స్ ట్యాంక్తో అండ్ అడ్జస్టబుల్ టైపు. మీరు వెడల్పు కావాలంటే వెడల్పు అడ్జస్ట్ చేసుకోవచ్చు, హైట్ కావాలంటే హైట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు క్రాప్ని బట్టి. అండ్ ఇది వచ్చేసి pto టైప్ అనమాట. లైక్ రోటావేటర్ ఎలా తగిలిస్తారో అలా తగిలించి తీసుకెళ్ళిపోవచ్చు. J P Kisan one twenty five పంప్తో ఇచ్చాము. దీనికి టోటల్గా త్రీ గేట్ వాల్స్ ఉంటాయి, రెండు వైపర్ సిస్టమ్కి అండ్ మధ్యలో ఉన్నది ఎక్కడైనా బయట నుండి వాటర్ లాగటానికి జెట్కైనా కనెక్ట్ చేయొచ్చు. అదేవిధంగా మీరు ఒక హండ్రెడ్ మీటర్స్ కానీ అలా అటాచ్ చేసి తీసుకున్నారు ఇది చెట్లకు కొట్టాలంటే దానికి కూడా యూజ్ అవుతుంది. సో ఇటువైపు ఉన్న గన్ వచ్చి steel gun with ceramic nozzle, ఇంకొక సైడు ఇత్తడి గన్ వేసుకున్నారనమాట. అంటే ఫార్మర్కి బేసిక్గా ఏది వేసుకోవాలనే దాని డౌట్ మీద రెండు గన్స్ వేసేసుకున్నారు. ఫైనల్గా అయితే బ్రాస్ గన్నే సెలెక్ట్ చేసుకున్నారు. అండ్ ఇక్కడ చూసారంటే pto టైప్, మీరు ఎలా అయితే రోటావేటర్ కనెక్షన్ చేశారో అలా ఈజీగా కనెక్ట్ చేసుకోవచ్చు. జస్ట్ pto ఆన్ చేశారంటే ప్రెషర్ వస్తుంది. ఈ వైపర్స్ రన్ అవ్వడానికి రెండు సైడ్లకి రెండు స్విచ్చెస్ ఉంటాయి. మన అది వచ్చేసి ఆపరేటర్ దగ్గరే పెట్టుంటాం, ట్రాక్టర్ సీట్ దగ్గరే. సో ఆపరేటింగ్ ఇలా అవుతుంటుంది. ఈ బ్రాస్ గన్స్లో ఏంటంటే మీకు ఫ్లవర్ పెట్టారనుకోండి, అంటే ఆ వెనకాల పీడి ఉంటుంది దానికి తిప్పడానికి హ్యాండిల్, దాన్ని టైట్ చేశారంటే ఫ్లవర్ లాగా వస్తుంది, కానీ దూరం తక్కువ కొడుతుంది. అదే మీరు లూజ్ చేసి పెట్టారంటే దూరం ఎక్కువ కొడుతుంది, ఫ్లవర్ అనేది కొద్దిగా తక్కువ వస్తుంది. సో అది మీ క్రాప్ని బేస్ చేసుకొని అక్కడ ఫీల్డ్లో అడ్జస్ట్ చేసుకొని పెట్టేసుకోవచ్చు. స్టీల్ గన్ కావాలా లేదా బ్రాస్ గన్ కావాలా, అది ఎంత దూరం కొట్టాలి అనేది మనం అడ్జస్ట్మెంట్ బేస్ మీద ఉంటుందన్నమాట. సో ఫైనల్గా అయితే బ్రాస్ గన్తో ఫిట్టింగ్ చేసేసి ఇచ్చాము. అదేవిధంగా హండ్రెడ్ మీటర్స్ పైప్ రోల్ ఇచ్చాము. దానికి వచ్చేసి ఇలా హార్న్ టైపు గన్ అంటారు వీటిని, ముందర హార్న్ లాగా వస్తుంది. అది ఎందుకంటే మీరు చెట్లకి అలా కొట్టేటప్పుడు మన ఎవరైతే అక్కడ ఉంటారో ఫార్మరు, ఆయన మొహానికి రాకుండా, ఆయన ఏది దానివల్ల ఇబ్బంది పడకుండా ముందర ఆ హార్న్ లాగా ఉంటుంది. సో ఇది మీరు మామిడి తోటలకు కానీ అదేవిధంగా చీనా తోటల్లో స్ప్రే చేయడానికి ఈ గన్స్ చాలా బాగా యూజ్ అవుతాయి. అవసరం ఉన్న వాళ్ళు please contact and please subscribe. Thanks for watching this video.